దేవయ చంద్రబాబా
వారేవా అద్భుతమైన ఎంత ఇది. ఆహా ఆహా, ఇది ఎక్కడిది నాయన మానవం?
దేవయ చంద్రబాబా నలుగు ప్రాణయుత గురు రామా దేవయ.
లేకున్నా మరి ఏం చేయాలరా?
అయ్యా, ఆ యొక్క సత్యవతి అంటే అంతఃపురం లోపల ఎక్కడో లోపల ఉంటుంది. అక్కడికి మొగలు పోను హరకత ఉండదు స్వామి. ఆడవాళ్ళతోటే ఆడవాళ్ళు మాట్లాడాలి. కాబట్టి నువ్వు ఒక్కరు పోతే లాభం లేదయ్యా, నీ కోరికలు నెరవేరాయి.
ఎవరో నీ మాట నిజమే. ఆడది సత్యావతి, నేను మగవారిని. తన యొక్క అంతఃపురం వెళ్ళిపోయినా ఇంటి ప్రక్కన ఉన్నటువంటి వారందరి బామనయ్య ఎందుకు వస్తున్నాడని నిందారోపణ చేస్తున్నారు.
చేస్తారు,
మాట నిజమేరో. ఆడవారితోని ఆడవారే మారాడాలి, మగవారితోని మగవారే మారాడాలి.
మాట్లాడాలి.
అయినా ఇప్పుడు ఏం చేయాలి నరేశ్వర?
అయ్యా చెప్పండి స్వామి.
ఒకటి ఆలోచన, నా ఎంబడి ఒక ఆడమ్మాయి కావాలి.
అమ్మాయ్యా? అయ్యా మన నా భార్య తీసుకురా.
మరి నీ భార్య నా యొక్క వెనుకైనా రావాలి అంటున్నావు. నీ భార్య పరమ పతివ్రత అయినా?
అరే గొప్ప పతివ్రతమే అమ్మతుడు.
అయినా ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఇప్పుడా? అయ్యో ఇప్పుడు మంచిగా లేదయ్యా అమ్మతుడు.
ఏమైందిరా?
అమ్మతుడు అది మొత్తానికి మంచిగా లేదు.
మొత్తానికి మంచిగా లేదు అంటే నిన్ననే మంచిగా ఉన్నారని చెప్పి ఉన్నావు, ఈ రోజు ఏమయ్యాదిరా?
నా మనసు మస్తు బాధ అనిపిస్తుంది భయ.
నువ్వు బాధపడకురా, ఏమున్నా చెప్పు.
ఎందుకంటే మొన్న వేయింది చూడు సంక్రాంతి పండుగ రోజున హైదరాబాద్ కూడా మా కొడుకులు బిడ్డలు అందరు అక్కడనే ఉంటారు.
అవును, పండుగ వెళ్ళాలి. ఆ మనవరు మనవరాలు ఉన్నారు.
అందరు అక్కడ ఉన్నారు భయ. ఆ పండుగకు అందరు వచ్చారు భయ.
అవును
నా బిడ్డలు, నా మనవరాళ్ళు, నా కోడళ్ళు, నా కొడుకులు మొత్తం వచ్చారు. వచ్చిన తర్వాత అంతకుముందు మేము ఇద్దరమే ఉంటే దానికి ఎంతో సంతోషం అనిపించింది.
అవును,
కుంచెడు బియ్యాన్ని పిండి పట్టించుకొచ్చింది భయ.
ఎందుకంటే అప్పాలు చేస్తున్నారా?
అప్ప అప్పాలు చేస్తారని ఐదు కిలోల నూనె మనది తీసుకొచ్చిన క్యాను అది పెద్ద కంచుడు పెట్టి పెద్ద పొయ్యి పెట్టి ఆ ఐదు కిలోలు ఒకటిసారి వచ్చింది భయ.
జల్దిగా ఆడాలని
పెద్ద పెద్ద కట్టెలు పెట్టింది, మంట మనుతుంది, నూనె మసులుతుంది. ఇంత ముద్ద విసి పిసుకొని అప్పాలు చేస్తానని ఆడు ఊరుకున్నది భయ. ఆ పిండి తీసి నోట్లేసుకున్నది భయ.
ఎందుకు?
అంటే ఉప్పు ఉన్నదా లేదా అని చప్పగా ఉన్నది. ఉప్పుదేమని నాకు చెప్పిన అయిపోవు, పొలాలకు చెప్పిన అయిపోవు, ఎవరికి చెప్పక నేనే తెచ్చుకుంటున్నాను. దిగ్గులు లేచింది. ఇట్లా రైలు తిరిగిందా తిరిగేటాలకేంది పెద్ద పెద్ద కుర్రాయిలే ఆ పొయ్యిలో వీటిని సింగులో తట్టుకున్నది. అటు దాన్ని తీసి ఆ మాత ఆ నూనెలో ఎత్తేసింది. కంచుట్లో కంచుట్లో కూడా పడింది.
కంచుట్ల ఊలబడ్డది.
సలసల వస్తుంది అది నూనె. నా పిల్ల బజ్జి కొన్నాడు గోలింది అమ్మతుడు కంచుట్ల.
కంచుట్ల
ఏం చేయాలి, దాని బాధ కాగలేక భూపాలపల్లి తీసుకుపోయిన హాస్పిటల్ డాక్టర్ ఇన్ని మందులు ఇచ్చిండు.
ఫోన్ చేసినావు.
మందులు నడ్డిపోతాను, దాని పుండు మాతలేదు. ఆయుర్వేద డాక్టర్ దగ్గర పోయినా ఇంత ఇంత పసర ముద్ద ఇచ్చిండు.
పసరు
ఆ ముద్ద కూడా అంటే పోతుంది. పుండో పుండు అంటుంది, పండే పండే అని నేను అంటాను.
కూలర్ పెడతావు, ఫ్యాన్ పెడతావు చల్లగా.
కూలర్ అంటే కూలర్ పెడితే పండుకొని నేను అంటాను.
అంటే ఇప్పుడు బాధ కొద్ది ఉన్నది కాబట్టి నీ భార్య నా వెనువెంటైనా రావడానికి కాదంటావు.
ఇప్పుడు అప్పుడు బాగలే వీల్లేదయ్యా. కాదు కాదు కాదు, ఎవరు ఒక మాట
చూడు శాంభవి, ఒక మాట, మా యొక్క శరీరం మీద ఉన్నటువంటి యొక్క మట్టిని తీసి ఆ మట్టిని ఒక బొమ్మను వేసి ఆ బొమ్మకైన జీవి పోసి నవకర్ల చేత ఉత్పత్తి అవుతున్నది కాబట్టి తన పేరైన నవమాలికైన పేరు పెట్టుకుని జనులకు చూడగైన జగన్మోహిని ఇలాంటి యొక్క తీరు తీరులైన పేరైన పెట్టుకుని తన నాకైన బిడ్డలాగా నేను తనకైన ఒక తండ్రిలాగా ఇలా భావకమైన ఉంచి అక్కడి భూలోకమైన వెళ్ళిపోవడమే నా ధర్మం.
ఆహా చేసి పోసి పేరు పెట్టుకొని జగన్మోహిని ఆ ఆహా చిత్తము లేదండి స్వామి. అంటే ఇప్పుడు మీ కుమార్తెను ముట్టిస్తావా?
ఎలువందువా? అవు.
పుట్టియండి స్వామి.
చూడు ఒక మాట,
ఆహా
నందికేశ్వర మాయమోహ నగిరుద్ధం, నందికేశ్వర మాయమోహ నగిరుద్ధం, నందికేశ్వర మాయమోహ నగిరుద్ధం, సత్యమురుడే సత్యవర్మనింటికి నందికేశ్వర మాయమోహ నగిరుద్ధం. శాంభవి, మా యొక్క కుమార్తెనైనా ఈ క్షణమైనా ఇక్కడనే సుధింపజేస్తున్నాను.
స్వామి ఆ ఆహా
సత్యవర్ముల ఇంటికి ఈ క్షణమే భూలోకమే వెళ్ళిపోవాలి.
వెళ్ళండి స్వామి, వెళ్ళండి స్వామి, వెళ్ళండి స్వామి.
అవునా? శుభమైన వెళ్ళి వస్తున్నాను.
స్వామిని నునే స్మరింతు శుకవాణిని పుస్తకరమ్య పావని దీనకరాంబుజ కుసుమవేణి చంపకమాల దారివై వాణిని విచల కన్నీటికి రమణి రాయిని మృకెదా లోక పావని. మహాయమ్మ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర జనములందరూ సభ చేసి కూర్చున్నవారులే కదా.
హాయమ్మయ్యా, అందరు కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
మనము కాస్త అర్థమని భావించి మనపైన దయదలంచి మనకు ఇంటికి పదిహేను వందల పదహారు సమర్పించి మనకు మూడు ధర్మకీర్తనలకు సెలవు సంగిన మన యొక్క కాపురైతు పటేళ్ళు అందరూ కూర్చున్నవారులే కదా.
భావించి చేయదలంచి ఆహా ఆహా మన యొక్క కాపు పటేలు కూడా ఒకవేళ కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
వారి అందరికీ మా యొక్క ధన్యవాదాలను విన్నవించండి.
చిత్తము తల్లి, వెళ్ళండి అమ్మా.
లాస్ట్ ఎల్లుండి ఎట్లా కదా.
ఎందుకంటే రెండు కీర్తనలు జరిగిపోయావి. జరగబోయేది శనివారం నాడు భక్త ప్రహ్లాద లాస్ట్ ఆట.
అందరు రావాలి, గట్టిగా.
అందరు రావాలి. ఇంకా పటేల్ మహాప్రభులే విజయ్ భవాను.
అందరూ మంగళారతులు పట్టుకొని అవ్వలు అందరు రావాలి.
ఎందుకంటే శనివారం నాడు భక్త ప్రహ్లాద కాబట్టి ఓడివాళ్ళ బియ్యం వస్తుంటది ప్రహ్లాదునికి లీలావతికి.
అవ్వలందరూ మంగళారతులు పట్టుకొని
మా యొక్క తల్లులు కాపు తల్లులు ఎక్కడున్నా కానీ మంగళ హారతులు పట్టుకొని ఈ యొక్క, ఎందుకంటే ఆడకాడికి రావాలి, అందరూ ఓడివాళ్ళ బియ్యం పోయాలి.
ఉన్న వాళ్ళు ఎందుకంటే చీరలే కానీ, రేక ముక్కలే కానీ, తువాలే కానీ, కుడుకలే కానీ ఏదున్నా ఉంటే తీసుకురండి, లేకపోతే అట్టిగా రండావా. ఇక్కడ బియ్యం కూడా ఉన్నాయి. ప్రతి ఇంటికల్లా హారతి తీసుకొని రావాలి.
ఇంకా పడేను మహాప్రభులే విజయ్ భవ. కేశవ నారాయణ మాధవ కేశవ నారాయణ మాధవ నీకై వేచితేనయ్యా. వారేవా కమ్మతర నాయన, ఇది ఏం కొండ ఇది? నీకై వేచితేనయ్యా ఓ ఏకమారామయ్యా, నీకై వేచితేనయ్యా. చిలుక పలికిన నీ పిలువేయని, ఆ చిలుక పలికిన నీ పిలువేయని, ఎదురు చూచితినయ్యా. లగో లగో లక్కమ్మ కానీ బిడ్డ కానీ ఆడుకుంటాడు పిలుచుకుంటాడు కైకుంటాడు కానీ రంగా ఎదురు చూచితినయ్యా ఓ ఏకమారామయ్యా, ఎదురు చూచితినయ్యా. రవే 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 రంగుల బొమ్మ నీవు రాకుంటే చాలదే గులాబీ రెమ్మ. రవే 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 రంగుల బొమ్మ నీవు రాకుంటే చాలదే గులాబీ రెమ్మ.
కోపమా నా పైన
అమ్మ నాయన, పొల్లం చూస్తే పానం దుట్టుకుంటే దేవుడు చూస్తే ఒక్క రూపాయి లేదా?
ఏమైందిరా? ఏం రోగం పుట్టిందిరా నీకు?
నా బతుకులంబలు అయ్యా.
నా శరీరం ఏమైనా పోనీ అదిరా నీకేమైనా?
ఆహా ఆహా, చూపులతో గుచ్చి గుచ్చి
పటే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయానే.
పోయానే.
నీ కళ్ళు తేలిపోను చూడకే మేరే హాయ్.
ఏమైందిరా? ఏం రోగం పుట్టిందిరా నీ జీవనం కాను కదరా, నీ పెట్టకు పెడతా, నిన్ను పెట్టకు పెడతా, నీ మెత్తగా పోను కదరా, నీ నాలుక నక్కలు వీక.
అబ్బా నా స్వామి రంగా పడానని ప్రేమలో మరి
ఏమో నన్ను చూడగానే నా పై పై చేస్తున్నాడే.
పడానందే ప్రేమలో మరి నిష్ఠూరంగా ఉందిలే ఇది. నిజంగా నా జంగా
ఎక్కడ ఉన్నావురా? ఏమంటున్నావురా? ఏమంటున్నావురా?
నీ అమ్మ కడుపు కాలేకన్నా పుడుతున్నా నీ పురుషుడు పాడుగాను.
నీ సావు కాను కదరా, నువ్వు చచ్చి పోను కదరా. ఆ ఆడవాళ్ళు మీ యొక్క కంటికి కనపడకూడదా?
అవ్వా లేదవ్వా, లేదవ్వా, నీ జోలి నీ జోలి రాలే, నీ వార్త రాలే.
కనిపిస్తే ఇదే పనా మీకు? ఏ పైపాట లేదా మీకేమైనా? ఆ మరి నన్ను జోలికి రాలే వార్తకు రాలే అంటున్నావు, మీది మీదికి వస్తుకుంటూ మీది మీదికి వస్తూ ఆ తీరా కాలం నిన్ను బోండా పెడతా కదరా.
ఇంతకు నీ పేరేం పేరావా? అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉన్నదే బొబ్బ.
ఏమైందా నీకు?
అవ్వా ఇంతకు నీ పేరేం పేరు, నీ కుల స్థలము?
సరే, మా యొక్క పేరు మా యొక్క ఊరు అయినా సవిస్తారం ఎలా సవినయంగా వినిపించగలను.
ఆహా
నీ యొక్క వీళ్ళ ముందుగా విని సంతోషించండి.
చెప్పండి అమ్మా.
చూడు మంత్రి, నవమోహిని
సావధానముగా సత్క్రియ కలుపుతూ
కేవలముగా ఆ కేవలముగాను కేవలముగాను చూడు మంత్రి, మా యొక్క పేరు అయినా స్త్రీలకు చూడగా శ్రీకల మోహిని, జనులకు చూడగా జగన్మోహిని, నరులకు చూడగా నవమాలిక.
అమ్మా శ్రీకళ మోహిని, జగన్మోహిని, అబ్బబ్బబ్బా,
మాయ చేత ఉత్పన్నమయ్యాను కాబట్టి మా యొక్క పేరు అయినా మాయమోహిని అంటారు.
ఈ పేర్లన్నీ నీకు ఉన్నాయా?
అన్ని నాకే ఉన్నాయి. మరి నీకేమైనా ఉన్నావా?
అరే ఉన్నాయి తల్లి.
నీదే పేరు?
నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు తమ్ముడు నా పేరు కుంటి రామారావు, ఇస్పిరంగారావు తమ్ముడు నా పేరు పిస్పిరంగారావు, చెక్కపుట్టు మక్కపుట్టు అకంగుచ్చి పొయ్యిలో పెట్టు.
ఓహో, అలాగనే ఉన్నాయి.
ఎన్నో పేర్లున్నాయి తల్లి నాకు.
అదే పేరు నీకున్నట్టు.
నా పేరు నా పేరు అది కాదు.
నా పేరు ఇది కూడా కాదు, కాదు కాదు, నా పేరు వీలపీట.
నీది అది కాదా? నా పేరు పండు టమాటా.
అరే టమాటా నీ వీలపీట కోసుకోవచ్చు కదా, నీ పేరు అది కాదా?
నా పేరు అది కాదు.
నా పేరు కూడా ఇది కాదు.
సరే, కాకుంటే కాకపాయే. చూడు మంత్రి, సరే ఇప్పుడే మా యొక్క నాన్నగారు ఎక్కడ ఉన్నారు? మా యొక్క నాన్నగారు చెంతకు వెళ్ళవలైనారు మా యొక్క మనవి.
అంటే మీ నాన్నగారు నువ్వు చూడలేదా?
నేను చూడలేదు.
ఏదో మీ నాన్న పేరు పేరు ఉండే ఓ సిప్పిచ్చా పోరి
శంకరాభట్లు. ఏయ్, ఏమన్నావురా?
పిచ్చిపోరు అన్నా, ఓ సిప్పిచ్చిపోరు అన్నా.
ఏమన్నావురా?
మీ నాన్న ఎవరనుకుంటాను?
ఎవరు?
పొద్దు మా మేనమామ, మన తల్లి తోడబుట్టినాడు.
ఏంది? మా నాన్న నీకు మేనమామ కావాలా? మరి మా నాన్న నీకు మేనమామ అవుతే మరి నేనేమవుతానురా నీకు?
అంటే నా వరుస రావు అనుకుంటున్నావా? ఆరు నెలలు నేర్చుకున్నా హైదరాబాద్ కాడ, ఆదిలాబాద్ కాడ, ఆదిలాబాద్ కాడ వరుసల కోర్సు.
ఎక్కడ తెచ్చావు?
ఎందుకో తెలిసేనా? మేనమామ బిడ్డ నాకు ఏమవుతావంటే పెద్దవ్వ పెద్దవ్వ అవుతావు.
ఏమవుతాను? అయితే కావచ్చు, నాకే తెలుసు మరి.
మరదలంటే తన్నదా ఇది? అవ్వా మీ నాన్న నీకు తెలియదా? నేను చూపెడుతుందా చూపెడుతుందా పదండి.
తెలియదు. చూపిస్తా పదండి. జనకుని చూడగా వేలాయే, జనకుని చూడగా వేలాయే, సరగుణ రారే తెలులారా, జనకుని చూడగా వేలాయే. మా జనకుడు ఇలా దైవ సమానుడు, మా జనకుడు ఇలా, మా జనకుడు ఇలా దైవ సమానుడు, మా జనకుడు ఇలా నిత్యము సత్యము ఎరిగినవాడు, జనకుని చూడగా వేలాయే.
మీ నాన్న ఎక్కడా తెలిసేనా?
మా నాన్న ఎక్కడ ఉన్నాడు?
ఈడ కూర్చున్నాడు, ఇక్కడ ఉన్నాడావా?
అతడు మా నాన్న. అతడారా మా నాన్న?
మీ నానే.
మా నాన్న అలా ఉండడు.
అరే సెటర్ వేసుకున్నాడావా?
అరే అలా ఉండడు అన్నాను కదా.
నీకేమెరక? ఇట్నే ఉన్నాడు కాదా?
కపట బ్రాహ్మణ ఆవేశమున శివుడిప్పుడు వచ్చినాడా.
శివుడిప్పుడు వచ్చినాడా? వేషమున శివుడిప్పుడు వచ్చినాడా? హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర.
అయ్యా, నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
ఎక్కడ చూసావురా?
ఎక్కువ అబద్ధం, ఎందుకంటే నిన్న మొన్న చూసినట్టు కానీ అంత ఐడియా అమ్మా, ఎందుకంటే బుర్రలో లేదు.
అంటే నీకు తెలియదంటావు.
ఓ శంకరన్న అంటే నువ్వేనా?
నేనే మమ్మల్ని గుర్తుపట్టడం లేదా? మళ్ళా అరే శంకరన్న ఏందిరా ఈ మాట మరి ఎక్కడైనా మారాడినా నా యొక్క నిజ స్వరూపమైన బయటపడుతున్నదిరా.
ఆహా అయ్యా మస్తున్నది అమ్మతో నిన్ను ఎవరు ఏర్పాటు చేయరు, ఎందుకంటే చూసినాను కాబట్టి కొద్దిగా పోలిక పెట్టినా.
వేషం కుదిరనా? అవును, ఇప్పుడే మా యొక్క ప్రయాణం. మా కుమార్తె అది.
వస్తాను వస్తాను వస్తాను.
నానా నానా
కుమార్తె
ఓ మామా మామా,
కూర్చో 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 కూర్చో.
ఓ నానా చూశారా చూశారే, మీ దినాలు కాదు వేరే, వీని వారాలు కాదు వేరే, వీని కట్టగా పెడితే, వీని పిట్టగా పెడితే, వీని ఎత్తుగా పోను వేరే, వీని సాగు కాదు వేరే.
దుర్మార్గుడా. ఏంట్రా
వాడు వచ్చి నా పైన కూర్చుంటున్నాడే.
అగో అంటే కుక్కుడు తప్పతుందా?
దుర్మార్గుడా, నా కుమార్తె వచ్చి మా యొక్క వామాంకము పైన కూర్చోగా నీవు ఎలా కూర్చున్నావురా?
అయ్యో కూకును రాదయ్యా, నీ బిడ్డతో నేను మూడు రోజులై పోబట్టి.
ఏంట్రా ఎటు వెళ్తున్నావురా?
దీని నోరు పాడుగాను కదా.
ఎట్రా కుమార్తె ఏంటే?
నీ బిడ్డని అడుగు,
కాదే నానా, వాడు అయినా నాతో ఉద్యానవనం వస్తున్నాడు రోజు.
ఓహో అదియా.
సీరియల్ మూడు రోజులై పోబట్టి సోపతికి.
అరే మళ్ళా
ఓయ్ అపశకన పక్షి, అక్షరం రాని నిరక్షర కుక్షి, చక్కగా చెప్పరాదురా.
అరే నేనేమంటానా, నీకు అక్కడ ఒత్తు అంటే ఒత్తులేనా, పెట్టమంటే పెడతలేనా?
కుమార్తె మళ్ళా ఏంట్రా నీకు నీకేంట్రా
తలకాయలు అంటే మెత్త పెట్టమంటే మెత్త పెడతాను పన్నప్పుడు, తలాపుకు కాళ్ళు ఒత్తమంటే కాళ్ళు ఒత్తుతాను.
తల తల కింద? చాలు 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 వెళ్ళు.
అబ్బా నీ సోపు చల్లకుండా.
కుమార్తె రావే రావే నాదో రావే రఘుమాలిక రావే రావే నాదో కూతురా. గోపవే నవమాలిక రావే రావే నాదో కూతురా. రావే రంగు మాలిక.
నానా
కుమార్తె నీ గురించి అయినా ఎంతో ఎంతో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆనందం చేత నా కన్నుల ముందు ఎక్కడ పడి ఉన్నావు కదా, ఎటు వెళ్ళావమ్మా?
ఎక్కడికి వెళ్ళానా?
అవును
నా యొక్క తోటి స్త్రీలతో కలిసి అయినా వనాంతరం వెళ్ళి ఆటలు పాటలు సలుపుకొని ఇందనుక వస్తున్నటువంటి దానిని అందు గురించి అయినా నీ చెంతకు నేను అయినా ఆశీర్వచనం గురించి వచ్చానే నానా.
అవునా? అవును
ఎందుకంటే నీవు అయినా ఊరుకు దూరమయ్యావు, కాడికి దగ్గరయ్యావు, కడు వృద్ధాప్యం లోపల నీవు ఉన్నటువంటి వాడివి, చేతగానటువంటి స్థితి లోపల ఉన్నావు నీవు.
అవును
అందుకే నీ వద్దకు నేను ఎందుకు వచ్చానో తెలియనా? నీవు చెప్పినటువంటి పనులెల్లా నేను శ్రద్ధ బుద్ధి వహించి అయినా చేయడానికి.
అవునా?
అందు గురించి నీవు చెప్పిన నీవు చెప్పినట్టులా విందు నేను సేవాకిప్పుడే, నీవు చెప్పినట్టులా విందు. కావలే మాహీనుడే గల, కావలే మాహీనుడే గల, కాదలంతా చేనారే నీవు చెప్పినట్టులా విందు.
ఏమిటమ్మా?
అందు గురించి నీవు చెప్పినటువంటి పనులనైనా నేను చేయడానికైనా సిద్ధముగా ఉన్నాను.
అవును
ఏ పనులైనా చెబుతావో చేయండి, కానీ నీ పాద సేవ చేయడానికి నేను ఉన్నాను.
అవునా?
మనమైన బ్రాహ్మణ కులము లోపల పుట్టినటువంటి వాళ్ళము.
అవును.
నీ పాదసేవ నేను చేస్తానే కానీ మరి నా పాద సేవ చేయడానికి మరి ఒక మనిషి కావాలి కదా.
అది తల్లి,
నీ అందు గురించి బాధపడుతున్నావా? ఒక మాట చెప్పమందువా తల్లి?
అవును నాయనా.
నిత్య నీదు సేవ
నిత్యానిదు సేవా
చూడు తల్లి, వయసులో చూస్తుండగా పెళ్లిడికి చేరవచ్చావు. నీవైన ఒక వృక్షుడు అనగా ఒక పిల్లవాడిని యొక్క సేవకా వృత్తికి తేవాలని నా యొక్క మదిలో అనుకుని ఉంటున్నాను.
అవును,
అయినా లేకున్నా ఎవరైనా నీవు కోరినట్టయితే స్వయంగా తప్పనిసరిగా ఇప్పుడే తీసుకుని వస్తానమ్మా.
నేను కోరుకుంటున్నటువంటి వాడిని నా యొక్క పాదసేవకు తీసుకువస్తావా నానా?
అవునమ్మా, నిజము తల్లి, కోరండమ్మా.
నిజముగానా? కోరవనైనా చూడు నానా, అదో చూస్తున్నావా?
ఎవరు వారు?
చూడవే.